హాయ్ హలో అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to YVD Puvvala family. మన క్యాంటీన్కి వెళ్ళినప్పుడు ఈ గ్రైండర్ ఒకటి, RO ఒకటి తీసుకున్నాము. ఈ రెండింటి కోసం అయితే కొంతమంది కామెంట్స్ చేసి కొన్ని డౌట్స్ అయితే అడిగారు. ఈ గ్రైండర్ కోసం అయితే కొన్ని డౌట్స్ అయితే కొంతమందికి వచ్చాయి. అవి ఏంటంటే, ఈ గ్రైండర్ ఎన్ని లీటర్లు, ఇది ఎలా పనిచేస్తుంది, క్యాంటీన్ లో కొన్ని వస్తువులు పనిచేయవనేసి కూడా అంటారు కొంతమంది.
ఈ వాడేటప్పుడు కొన్ని మిస్టేక్స్ అయితే నేను చేశాను, అవి మాత్రం మీరు చేయకండి. అవి ఏంటని అనేది వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చెప్తూ ఉంటాను. కొన్ని వెంటనే ఏ వస్తువు ఎలా పనిచేస్తుందని చెప్పలేం కదా. నేనైతే ఇప్పుడు 1 మంత్ నుండి RO grinder వాడుతున్నాను. ఇవి ఎలా పనిచేస్తాను ఏంటని అయితే ఇప్పుడు మీకు చెప్తాను. అన్నట్టు మన వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే గ్రైండర్కి వచ్చిన డౌట్స్ అయితే క్లారిఫై చేస్తాను, తర్వాత RO గురించి కూడా చెప్తూ ఉంటాను. నేను తీసుకున్న గ్రైండర్ అయితే ఇదేనండి. ఇదైతే మోటార్ కొంచెం పెద్ద సైజు లోనే వచ్చింది. దీనికి పక్కన బటన్ ఉంటది, ఆ బటన్ ప్రెస్ చేస్తే పైకి అయితే ఓపెన్ అయిపోద్ది. తర్వాత ఇక్కడ రౌండ్ గా ఉంది కదా, అందులో అయితే గ్రైండర్ సెట్ చేసుకోవాలి. మేము తీసుకున్న గ్రైండర్ అయితే 2 లీటర్లు. గిన్నె అయితే చాలా బరువుగా ఉంది. 2 లీటర్ల గ్రైండర్ తీసుకొని తప్పు చేసామేమో అనిపిస్తుంది. కొంచెం చిన్న తీసుకోవాల్సింది. ఇది ఎత్తి దించేసరికి సరిపోతుంది, చాలా బరువుగా ఉంది. కొంచెం పెద్ద ఫ్యామిలీ అయితే తీసుకుంటే పర్వాలేదు, కానీ ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీకి అయితే ఇంత పెద్ద గ్రైండర్ అవసరం లేదు. 1.5 లీటర్ అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇది ఉన్నది కదా, ఈ పైన హోల్ ఉంటది, ఆ కరెక్ట్ గా లోపలికి సెట్ అయిపోవాలి. హోల్ లోపలికి
కరెక్ట్గా పెట్టుకోవాలి, వెళ్ళట్లేదు కాబట్టి ఇంకొంచెం తిప్పుకోవాలి. ఇప్పుడు ఇలా గడిచేసుకోవాలి. ఇలా గడుచుకుంటే మరి రాదనమాట.
ఇక ఇందులో మనకు నచ్చిన ఇడ్లీ పిండి, దోశ పిండి, శనగపప్పు గారెల కోసం మినపప్పు గారెలని అన్ని చేసుకోవచ్చు. దీనికి మూత కూడా ఇచ్చారు, మనం రుబ్బుకునేటప్పుడు అవి ఇవి ఏవి పడకుండా అనమాట.
ఇది ఒకటి దేనికి ఇచ్చారనేది మాట ఇప్పటికే నాకు అర్థం కావట్లేదు. ఇది కావట్లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఇంక ఈ గ్రైండర్ తో ఈ స్క్రబ్బర్ ఒకటి ఇచ్చారు, కోకోనట్ స్క్రబ్బర్ ఒకటి. దీంతో ఎక్కువ పని ఉండదండి. ఇది వాడుతున్న బదులు ఇది వాడుకొని పెట్టుకొని మొత్తం అదన్నీ కడిగేసుకునే లోపు ఒక మిక్సీలో వేసుకుంటే పొర నాడేది. దీంతో అయితే నాకు ఎక్కువ పని ఉండదు. ఇంకా ఇది ఒకటి ఇచ్చారు కలుపుకోవడానికి, ఇది కూడా నేను యూజ్ చేయను. ఎందుకంటే ఇది దాంట్లో పెట్టి ఇలా తిప్పామనుకోండి, అది ఇది ప్లాస్టిక్ కాబట్టి దాంట్లో వెళ్ళిపోయి కొంచెం అరిగిపోద్ది కదా, ప్లాస్టిక్ దాంట్లో కలిసిపోద్ది. అందుకోసమని ఇది కూడా నేను వాడను. ఈ రెండింటితో అయితే నాకు పెద్దగా యూజ్ ఉండదు. ఈ పిండి కలుపుకున్నది అయితే మాత్రం ఇవ్వలేదు. చపాతీ కోసం గట్రా పిండి కలుపుకుంటాం కదా, అదైతే ఇవ్వలేదు ఈ గ్రైండర్ కి. అది ఇస్తే బాగున్నా అనిపించింది.
ఈ గ్రైండర్ అయితే మాకు 5 years warranty ఇచ్చారు. 2 years ఏదైనా రిపేర్ గట్రా అయితే ఫ్రీగా వచ్చి రిపేర్ చేస్తామని చెప్పారు. ఇప్పుడైతే ఇందులో పప్పు వేసి చూద్దాము ఇది ఎలా పనిచేస్తుంది ఏటన్స్ అనేది.
నేను కొన్న గ్రైండర్ అయితే బజాజ్ అండి. ఈ గ్రైండర్ కొనక ముందు అయితే రోజు ఆన్లైన్ లో గట్టా చూసేదాన్ని, రకరకాల గ్రైండర్లు గట్టా వస్తానే నేను కూడా ఒక మంచి గ్రైండర్ మోడల్ గా ఉన్న గ్రైండర్ తీసుకుందాం అనేసి అనుకునేదాన్ని. మేము క్యాంటీన్ లో తీసుకోవడం వల్ల నాకు నచ్చిన మోడల్ అయితే అక్కడ లేదు. 2-3 మోడల్స్ ఉన్నాయి కానీ అవి వేరే కంపెనీ అవడం వల్ల తీసుకోలేదు. నేను ఇప్పుడు చెప్పిన చిట్కా అయితే కొత్తగా గ్రైండర్ తీసుకున్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం కొత్తగా గ్రైండర్ తీసుకుంటాం కదా, వెంటనే పప్పు వేసి కంట కొంచెం బియ్యం నానబెట్టేసి ఫస్ట్ రుబ్బేసి అది పారేస్తే బెటర్. ఎందుకంటే ఈ రాయిల్లో ఇసుక ధూళి గట్టు ఉంటది కదా, అది మొత్తం బ్లాక్ గా వచ్చేస్తుంది మనం పప్పు వేస్తే. అందుకోసమనే కొంచెం బియ్యం నానబెట్టేసి అది ఫస్ట్ రుబ్బేసుకొని అది పారేసిన తర్వాత మనం పప్పు రుబ్బుకుంటే బాగుంటది, పర్వాలేదు, అప్పుడు బ్లాక్ గా రాదు. నేను ఇప్పుడు గ్రైండర్ కొని 1 మంత్ అవుతుంది కాబట్టి నేనేం చెయ్యట్లేదు. నేను ఫస్ట్ గ్రైండర్ కొన్నప్పుడు అయితే ఇలాగే చేశాను. మీకేమైనా తెలియకపోతే కొంచెం యూజ్ అవుతుందేమో అనేసి చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే పప్పు మొత్తం ఒకేసారి వేసికండి గ్రైండర్ లోనే, అసలు తిరగదు గ్రైండర్ అయితే. నేను ఫస్ట్ లో అలాగే వేస్తాను, చాలా టైం పట్టింది అసలు ఆడటానికి. అది తిరుగుతుంటే కొంచెం కొంచెం వేస్తుంటే బాగా నలుగుతుంది. నేనైతే ఇప్పుడు ఇడ్లీ కోసమనే రుబ్బుతున్నాను. దోశల కోసం అయితే బియ్యం ఇందులో రుబ్బుకోకపోవడమే మంచిది. ఎందుకంటే గిన్నెకి అడుగున స్టోన్ లాగా ఉంటది కదా, అదైతే అరిగిపోద్ది బియ్యం రుబ్బితే. మనం దోశలు కానీ రుబ్బుకుంటే బియ్యం సపరేట్ గా మిక్సీలో రుబ్బుకొని దాని తర్వాత ఇందులో వేసుకుంటే పర్వాలేదు. ఇగోండి దీనికి హస్తం ఒకటి ఇచ్చారని చెప్పాను కదా, రుబ్బుకునేటప్పుడు అక్కడక్కడ స్టిక్ అయిపోద్ది కదా, దీని దాంతో అలాగా కలుపుకోవడానికి అన్నట్టుగా. కానీ నేనైతే చేత్తోనే కలుపుకుంటున్నా, దాన్ని అసలు యూజ్ చేయను. ఇడ్లీకి అయితే ఇలా రుబ్బుకుంటే సరిపోద్ది. ఇడ్లీకి ఎలా రుబ్బుకోవాలో తెలియని వాళ్ళకైతే చిన్న చిట్కా చెప్తాను. ఇలా చిన్న ముద్ద తీసుకొని ఒక గ్లాస్ వాటర్ లో వేస్తే అది పైకి తేలింది అనుకోండి, మనం పర్ఫెక్ట్ గా రుబ్బామని అర్థం. ఇడ్లీలు మనకు స్పాంజుల్లా రావాలనేసి అంటే ఈ కొలత ఉంటే సరిపోద్ది. ఒక గ్లాసు మినపగుళ్ళకి 3 గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే బాగా వస్తాయి ఇడ్లీలు. ఇప్పుడు తొక్క పప్పు నేను తీసుకున్నాను కాబట్టి 1 గ్లాస్ పప్పుకి 2.5 గ్లాస్ నూక వేసుకున్నాను. ఈ కొలతలతో గానీ ఇడ్లీ చేసుకున్నాం అనుకో సూపర్ లాగా వస్తాయి ఇడ్లీలు, చాలా స్పాంజీ లాగా. ఇంకోటి ఏంటంటే నేను పప్పు రుబ్బేసిన తర్వాత వేరే దాంట్లో సపరేట్ చేసి అప్పుడు నూక కలపను. పప్పు బాగా రుబ్బేసిన తర్వాత గ్రైండర్ ఆపేసి మనం నూక అందులో వేసేసుకొని ఒక 5 సెకండ్స్ గ్రైండర్ ఆన్ చేసుకున్నాం అనుకోండి, బాగా కలిసిపోద్ది నూక.
బస్.
ఇలా కలిసిపోయిన తర్వాత రుబ్బు అయితే వెంటనే తీసేసుకోను, ఒక 1 అవర్ లాగా ఇలాగా మూత పెట్టేసి ఉంచేస్తాను. ఎందుకంటే బాగా పులుస్తుంది. ఒక 5 అవర్స్ పులవలసింది ఒక 2 అవర్స్ లోనే పులిసిపోద్ది. ఎందుకంటే అప్పటి వరకు అందులో ఉన్న రాళ్ళు బాగా తిరుగుతాయి కదా, అవి బాగా హీట్ ఎక్కిపోతాయి. ఈ రుబ్బు అనేది ఆ హీట్ లాక్కుంటది, అందువల్ల బాగా పులిసిపోద్ది, బాగుంటది రుబ్బు అయితే.
నేనైతే ఇలాగే చేస్తాను, అదొక టిప్ లాగా అనమాట, మీకు యూజ్ అవుతుంది ఏమనేసి చెప్తున్నాను.
ఇదనమాట గ్రైండర్ ఎలా పనిచేస్తుంది ఏంటని చూసారు కదా. నెక్స్ట్ RO గురించి అయితే చూద్దాం మనం, దానికి ఉన్న డౌట్స్ గట్టను. ఈ RO ఒకటి తీసుకున్నాం కదా, ఇది ఎలా పనిచేస్తుంది, దీనికి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేసి కూడా చెప్తాను. మనకి ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా మనం తాగే వాటర్ నుండే వస్తాయి. చిన్న పిల్లలకైతే మరీ ఎక్కువగా వస్తాయి. మా పిల్లలకైతే అలాగే వచ్చాయి. మేము ఎందువల్ల తీసుకోవాల్సి వచ్చింది ఈ RO అనేసి కూడా ఒక వీడియోలో చెప్పాను. ఈ ROతో పాటు ఈ మిషన్ ఒకటి ఇచ్చారు, మనం తాగే వాటర్ లెవెల్స్ ఎలా ఉన్నాయని చెక్ చేసుకోవడానికి. ఇది ఎలా యూజ్ చేసుకోవాలి అనేసి అనేది మీకైతే చెప్తాను.
ఇది ఎలా యూజ్ చేస్తారనేసి కూడా మీకు చెప్తాను.
RO on చేసిన వెంటనే అయితే ఇలా స్క్రీన్ లాగా వస్తది పైన. దీనికి రెడ్, గ్రీన్, ఆరెంజ్ అనేసి అని లైట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూసారా, గ్రీన్ కలర్ ఫ్యాన్ లాగా ఉంది. అది గ్రీన్ వచ్చినా ఆరెంజ్ వచ్చినా పర్వాలేదు, తాగడానికి బాగుంటాయి అనేసి వాటర్. అదే ప్లేస్ లో రెడ్ కలర్ గానీ వచ్చింది అనుకో, అవి తాగడానికి యూజ్ అవ్వవు. అప్పుడు మనం ఫిల్టర్స్ గట్రా మార్చుకోవాలనేసి అని అర్థం. ఏ ఆర్వోకైనా ఫిల్టర్ చేసుకున్న పంప్స్ 1 ఇయర్ కి ఒకసారి మార్చుకుంటే బాగా ప్యూరిఫై అవుతుంది వాటర్ అని చెప్పారు. మేము తీసుకున్నది అయితే కెంటో కంపెనీ. 4 ఇయర్స్ వారంటీ ఇచ్చారు, 1 ఇయర్ ఫ్రీ సర్వీస్. ఏ ప్రాబ్లం వచ్చినా 1 ఇయర్ లో వాళ్ళు ఫ్రీగా వచ్చి సర్వీస్ చేస్తారు. ఇదైతే 9 లీటర్ కెపాసిటీదే మేమైతే తీసుకున్నాము. ఫస్ట్ లో అయితే వాటర్ అయితే అస్సలు బాగోవు, అసలు నచ్చవు కూడాను మనకి. ఒక 10 డేస్, ఒక 15 డేస్ అలాగ అలవాటు అయితేనే బాగుంటది వాటర్. ఫస్ట్ లో తాగితే అస్సలు టేస్ట్ ఉండవు. ఒకరు కామెంట్ లో అడిగారు, ఇందులో కూలింగ్ వాటర్ వస్తుందా అనేసి అడుగుతున్నారు. లేదండి, అటువంటి కూలింగ్ వాటర్ ఏం రాదు. మన బోర్ వాటర్ గట్ట ఉంటది కదా, దాన్ని బాగా ప్యూరిఫై చేసి ఇస్తది. మనం RO on చేసిన వెంటనే కింద ట్యాప్ ఉంది కదా, ఆ ట్యాప్ వాటర్ మాత్రం యూజ్ చేయకూడదు అది ఆన్ చేసినంత సేపు కూడాను. ఈ రెండింటికి ఒకటే ట్యాప్ కాబట్టి కిందది ఆన్ చేయకూడదు. ఒకవేళ ఆన్ చేసాం అనుకోండి, వేరంగా ROకి మాత్రం రిపేర్ వచ్చేది. ప్యూరిఫై చేసిన తర్వాత ఇలా వేస్ట్ వాటర్ అయితే ఇలా పైపులు బయటకు వచ్చేస్తుంటాయి. మనం దాని దగ్గర ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉండాలి. ఈ ROతో పాటు చిన్న మిషన్ ఒకటి ఇచ్చారు వాటర్ చెక్ చేసుకోవడానికి అనేసి అన్నాను కదా, ఇదే అది TDS. Water levels ఎలా ఉన్నాయి ఏంటి అనేసి అనేది చెక్ చేసుకోవచ్చు మనం దీని ద్వారా. మనం డ్రింక్ చేసే వాటర్ ఎప్పుడైనా 40 అబౌవ్ 150 బిలో ఉండాలంట, అప్పుడే అందులో మినరల్స్ ఉంటాయి అనేసి చెప్పారు. టేస్ట్ పరంగా అయితే 40 బిలో ఉంది అది చాలా టేస్ట్ ఉంటాయి, 40 అబౌవ్ ఉంది అసలు టేస్ట్ ఉండదు, చాలా చప్పగా ఉంటాయి.
ఆ వాటరు ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇందులో చెక్ చేసుకోవాలంట. ఇప్పుడు ఇక్కడ ఆన్ అండ్ ప్యూర్ తీసుకున్నాం, కానీ బాగానే పనిచేస్తుంది, చాలా బాగుంది ఇది. ఇంకా గ్రైండర్ కూడా చాలా బాగుంది. ఇది మేము తీసుకున్న నుంచి అయితే చాలా బాగా పనిచేస్తుంది. వాటర్ అయితే మాత్రం ఫస్ట్ ఒక 1 వీక్ లాగా అయితే మాత్రం మనకు నచ్చదు, ఎందుకంటే అలవాటు అవ్వదు కాబట్టి. అలా వాడుతూ ఉంటే టేస్ట్ వచ్చుద్ది నోటికి, బాగానే ఉంటది, పర్వాలేదు, మరీ అంత బాగోలేక ఏమి ఉండదు. అలాగ అలవాటు అవ్వాలి కాకపోతే అంతే. ఇదే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.